Inti Bhojanam ఛానల్కి స్వాగతం. నేను మీ ఆశ జ్యోతి. కోడిగుడ్డు వేపుడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. దానికోసం ఉడికించినటువంటి కోడిగుడ్లను చల్లారిన తర్వాత ఈ విధంగా ట్యాప్ చేసినట్లయితే వాటిపై ఉన్న పెంక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఎన్ని కోడిగుడ్లు అవసరం పడతాయో వాటిని ఉడికించి పెంకు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్రను వేసుకొని చిటపట్లాడించాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలండి. దీంట్లోకి ఉల్లిపాయలు చాలా రుచిగా ఉంటాయి కాబట్టి మీకు కావాల్సి వస్తే ఇంకొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలంతా కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి కలియబెట్టేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మంచి రంగులోకి వచ్చే లోపల మనము ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి కోడిగుడ్లను సగానికి కట్ చేసుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. ఇలా అన్నిటినీ కట్ చేసేసుకొని ఈ ఉల్లిపాయల్లోకి వేసేసుకొని వీటితో పాటుగా ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని పైన పాటు అలాగే లోపలి పాటు అనేవి విడిపోకుండా చాలా నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలండి. అలాగే వీటన్నిటిని కూడా రెండు వైపులా వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఉంచుకున్న తర్వాత రెండో వైపుకి అన్నిటినీ కూడా టర్న్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనకి ఎల్లో పార్ట్ అనేది ఆయిల్లోకి ఫ్రై అవుతూ ఉంటుందో అప్పుడు ఈ విధంగా ఫోమ్ అనేది వస్తూ ఉంటుందండి. అందుకే స్టవ్ని ఎప్పుడు కూడా సిమ్లో పెట్టుకొని ఈ ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా మంచి రంగులోకి బాగా వేగిపోయాయి అని అనుకున్నప్పుడు దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. కోడిగుడ్లు కొంచెం క్రిస్పీగా వేగిన తర్వాత దీంట్లోకి మనము కారాన్ని వేసుకోవాలండి. ఈ కోడిగుడ్డు వేపుడులోకి వెల్లుల్లిపాయ కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసం కొంచెం కొబ్బరి, ప్లెయిన్ ఎండు కారము, అలాగే కొన్ని శనగపప్పులు, ఇంకా వెల్లుల్లి రెబ్బలు వేసుకుని గ్రైండ్ చేసుకుంటే చక్కగా వెల్లుల్లి కారం రెడీ అయిపోతుందండి. దీన్ని మనం తీసుకున్నటువంటి కోడిగుడ్లను పట్టి ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. అంతేనండి కోడిగుడ్డు వేపుడు రెడీ. మరి మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి కోడిగుడ్డు వేపుడు ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Inti Bhojanam ఛానల్ సబ్స్క్రైబ్.